నడకదారిలో చిరుతలు హల్చల్ చేస్తున్నాయి. భక్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తులకు చిరుతలు కనిపించడం హడలెత్తించింది. జనం అరుపులు కేకలు విని చిరుతలు అడవిలోకి పారిపోయాయి. అసలు చిరుతలు నడకదారిలోకి రావడానికి సెక్యూరిటీ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమా? దీనిపై భక్తులేమంటున్నారు?
తిరుమలలో నడకదారి భక్తులకు మరోసారి చిరుతలు కనిపించడం కలకలం రేపుతోంది. అలిపిరి నడక మార్గంలో ఆఖరి మెట్టు దగ్గర రెండు చిరుతలు భక్తుల కంటపడ్డాయి. చిరుతలను చూసి భయంతో కేకలు పెట్టారు భక్తులు. దీంతో రెండు చిరుతలు అడవిలోకి పారిపోయాయి. TTD విజిలెన్స్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. చిరుతల జాడల్ని గుర్తించేందుకు ఫారెస్ట్ సిబ్బంది కూడా రంగంలోకి దిగారు. నడకదారిలో చిరుతలు తిరుగుతుండడంతో భక్తులను గుంపులు గుంపులుగా పంపిస్తున్నారు TTD సిబ్బంది. అయితే నడక మార్గంలోకి చిరుతలు రావడానికి సిబ్బంది నిర్లక్ష్యమే కారణమనే విమర్శలు వినిపిస్తున్నాయి. చిరుతలు సంచరించిన సమీపంలోని గేటుకి సిబ్బంది తాళం వేయలేదు. ఇదే అదనుగా భావించిన చిరుతలు బయటకు వచ్చేందుకు ప్రయత్నించాయి. భద్రతా సిబ్బంది భక్తుల అరుపులు, ఆందోళనల సమయంలోనే అప్రమత్తమవుతున్నారు. మిగిలిన సమయంలో సెక్యూరిటీ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం లేదని చెబుతున్నారు భక్తులు. ఓవైపు నడకదారి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా TTD చర్యలు తీసుకుంటుంటే, మరోవైపు సిబ్బంది ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.